హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఇప్పుడైతే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అన్నం తినేసి ఇంకా ఫ్రెండ్ వాళ్ళ తోటకి చూద్దామని కాఫీ తోటకి వెళ్తున్నాం. చూడండి మీరు కూడా.
Crop, which crop?
All are pepper plants.
Pepper.
And coffee plants.
Pepper coffee అంట ఫ్రెండ్స్.
ಇಲ್ಲಿ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಇಲ್ಲಿ ಅದು ಬಳ್ಳಿ ತರ ಹಬ್ಬಿದೆಯಲ್ಲ ಈ ಮರ.
నేనైతే తమలపాకులు అనుకున్నాను గురు.
తమలపాకులు కాదు అది.
అవి చూస్తే ఏదో పెప్పర్ అంట.
పెప్పరు దాన్ని ఏమంటారు తెలుగులో?
మిరియాలు.
మిరియాలు.
మిరియాల చెట్లు అంట పో.
ఇవి కింద చూడు, కింద.
ఇదంతా ఇదంతా ఆ పిల్లోందే, ఆ పిల్లోని మనే, ఆ పిల్లోని జమీను.
ఇదంతా కాఫీ చెట్లు.
ఇదంతా కాఫీ చెట్లు.
ఆమెకి
లే, కాఫీ చెట్లు ఆడున్నారా?
ఇవే.
ఇవేనా?
చిన్న చిన్నగా ఉన్నాయి కదా.
ఎంత మా ఫ్రెండ్ వాళ్ళ తోట.
ఇది తమలపాకు. చూడు, టైగర్ వెనకొస్తుంది.
టైగర్ వస్తుంది వెనకల.
ಅಮೃತ, ಇದು ಎಲೆ ವೀಳ್ಯದೆಲೆ ತಾನೆ?
ವೀಳ್ಯದೆಲೆ ಅಲ್ಲ.
ಮೆಣಸೇನಾ?
ಮೆಣಸು ಅದೆಲ್ಲ.
ಮತ್ತೆ ವೀಳ್ಯದೆಲೆ ಯಾವ್ದು? ಹೆಂಗ್ ಕಂಡುಹಿಡಿಯೋದು?
ವೀಳ್ಯದೆಲೆ ಇಲ್ಲೆಲ್ಲೂ ಹಾಕಿಲ್ಲ. ನಮ್ಮ ಮನೆ ಹತ್ರ ಐತೆ, ತೋರಿಸ್ತೀನಿ.
ಹಂಗೆ ಕಾಣಿಸ್ತದೆ ಎಲೆಗಳು.
ಇಲ್ಲ, ನಮ್ಮ ಮನೆ ಹತ್ರ ತೆಗೆದ್ವಿ.
కాఫీ ఎస్టేటు ఇదంతా, కాఫీ ఎస్టేటే ఇదంతా. మిరియాలు, మిరియాలు అంటాం కదా మనం తెలుగులో, మిరియాల చెట్లపు.
ఏ, ఓ వీడియో పట్టుకుంటా నీకు ఒక
లే, పాము వచ్చిరా లే. పరిగెత్తుతావు.
ఏనుగు వచ్చినా భయపడలే కూడదు అనుకుంటాను. భయపడకూడదు, దాన్ని ఫేస్ చేయాలనుకుంటాను.
తిను అది పలక, అది ఆకు, తమలపాకు ఇద్దో ఇదో ఇద్దో.
ಮೆಣಸು.
ఇదో తమలపాకు.
ఇదో మచ్చా, ఈడ ఉంది చూడు.
ಮೆಣಸು ಇದು చూడు ఇక్కడ.
తమలపాకు కాదు ఫ్రెండ్స్ ఇది, మీరు అట్లే అనుకున్నారా మీరు?
ಮೆಣಸು, మిరియాలు.
యాక్చువల్గా ఇవి మిరియాలు, పెప్పర్ ట్రీస్ అంట ఇవన్నీ. పెప్పర్ ట్రీస్, కింద ఉండేది కాఫీ చెట్లు.
కాఫీ చెట్లు.
ఇవన్నీ కాఫీ చెట్లు. మా ఫ్రెండ్ తోటకు వచ్చినాము కర్ణాటకలో, కొడుగు విలేజ్ అంతా వాళ్ళ ఎస్టేట్కి వచ్చినాము. మా ఫ్రెండ్ వాళ్ళ తోట ఇదంతా. కాఫీ, అరికే, ఒక్కపేళ్ళ చెట్లు, మళ్ళా పెప్పర్ చెట్లు, ఇదంతా అదే.
ಓ, ಜಾಗ ಆಯ್ತಾ?
ಇಲ್ಲ, ಐತೆ. ಈಗ ಬಂದಿಲ್ಲ ತುಂಬಾ ದಿನ, ಎಲ್ಲ ಕೊಳೆಯಾಗೈತೆ.
ಹಂಗಾದ್ರೆ ಮಲ್ಕೊಂಡ್ಬಿಡ್ತೀನಿ ನಾನು. ಕೊಳೆ ಆಗ್ಬಿಟ್ಟೈತೆ.
ఏంద్రా వాడు మొలకోబడితే మొలకోబడితే.
ನಿದ್ದೆ వస్తుంది.
మన సైడు ఆంధ్రాలో ఎవరు చూసినా రైతులకి అడవి పందులు వస్తాయి. ఏ పంట పెట్టినా మొక్కజొన్న, చెనక్కాయలు, రాగులు, కుసాలు, ఇట్లా ఏ పంట వేసినా కూడా మన సైడ్ చూసుకుంటే ఫార్మర్స్ ఏం మాట్లాడుకుంటారు, రాత్రి పందులు వచ్చినారా తోటలోకి అంటారు. ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారంటే నైట్ ఏనుగులు వచ్చినారా, ఏనుగులు వచ్చినాయరా అని అనుకుంటున్నారు. ఇదే అబ్బా విచిత్రం అనుకుంటే. ఈ సైడ్ అంతా ఏనుగుల దాడి ఎక్కువ ఉంది. ఏనుగులు వస్తాయంట నైట్ అయితేనే. గొర్రెలు, పందులు గిందులు ఏం రావంట ఈ సైడు. అంతా ఏనుగులేనా పో, పులులు, ఏనుగులు, అంతా ఫారెస్ట్. ఇదే డిఫరెంట్.
రైడా డిఫరెంట్ కాదు రైడా. ఇప్పుడు ఈ కాఫీ ఇత్తనాలు. ఇవి ఎర్రగా ఉన్నాయి కదా, ఎర్రగా ఉండేవి బాగా ఎండిపిస్తారు.
కాఫీ విత్తనాలు. ఇవి
ఇవి ఎండిపించి ఇది సిప్ప బాగా నల్లగా పీకిస్తా, బాగా నల్లగా అయినాక దీన్ని ఈ సిప్ప అంతా తీసేస్తారు.
పాలు వస్తున్నాయి.
లోపల ఉండేదాన్ని బాగా ఎండబెట్టి తెల్లగా ఇట్లా ఉంటాయి, రోస్ట్ చేసి దాన్ని పొడి చేస్తారు.
ఆ విత్తనాలను ఎండబెట్టి మళ్ళీ మిషన్కి వేసి
అదే కాఫీ నైస్ పొడి చేస్తారు చూడు, అది ఫిల్టర్ కాఫీ. రౌంచి రఫ్గా ఉంటుంది, మనం సోదిపిచ్చి తాగుతామే అది నార్మల్. అట్లా కాఫీ పొడి చేసి అమ్ముతారు. ఇది వచ్చేసి ఇది ఈ ఆకులు సన్నగా ఉండే వచ్చేసి రోబస్టా, మిగతా వచ్చేసి ఆకులు అమ్మేలే కాదు, ఇది ఆ చెట్టు ఆవి ఇది అని పని.
ఆకులు కూడా అమ్ముతారా? టీ ఆకులు అయితే అమ్ముతారులే.
మిగతా నార్మల్.
టీ ఆకు అయితే నార్మల్ ఆకులే ఇట్లా కట్ చేస్తూ అంటారు ఇట్లా.
అవును.
అదంతా ఊటీ సైడ్ మనకు, ఇక్కడ కూర్గు మదికేరి సైడ్ లేదు. కొడుకు ఇంకోసారి పోయినప్పుడు చూపిస్తాం మీకు వీడియో. ఊటీ సైడ్ టీ ఆకు చెట్లు ఇది చూడు ఎట్లా కాసిందో. అబ్బబ్బబ్బబ్బ కాపు బులి కాసిందిరా లే. కాఫీ విత్తనాలు ఇట్లా కాయాల చూడే. కూల్కి క్లైమేట్కే ఇదంతా మంచి సాయిల్ కూడా, భూమి కూడా బాగా మంచి భూమి. అంతా క్లైమేట్కి సూపర్ ఉంది.
తీపులు
తీపా బంకరా గురో ఇక్కడ చూడు ಚೆನ್ನಾಗಿ ఇది కాపు ఇట్లా కాయాల.
ಅದು ಹಂಗೆ ತಿನ್ನಿ, ಏನೋ ಒಂದ್ಸಲ ಚೆನ್ನಾಗಿ.
అదే స్వీటు తెలిసినా.
స్వీటా? కాఫీ విత్తనాలు తీయకుండా బాగా తింటంటే. చూడు ఇవి ఏం కాసిన చూడు కాఫీ విత్తనాలు.
ఏనుగులు వచ్చినా ఏమి నష్టం అయితే చేయవంట దీనిలోని. అరటి చెట్లు ఒకటి ఆడనోటి ఉంటే దీని సైడ్ యాలక్క కాయలు అవి తినేస్తాయంట ఏనుగులు.
ನೀವೇ ಸ್ವಲ್ಪ ಹೇಳಿ ಬ್ರೋ, ಚೆನ್ನಾಗಿ.
అట్లా లేకుంటే తినవంట.
ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ ಕೇಳ್ರಿ. ಇದು ಈ ಕಡೆ ನಮ್ಮ ಹಿಂದೆ ನೋಡ್ತಾ ಇದ್ದೀರಲ್ಲ ಈ ಗಿಡಗಳು, ಕಾಫಿ ಗಿಡಗಳು. ಯಾವ್ದು ಗುರು ಇದು? ರೋಬಸ್ಟಾನ?
ಇದು ರೋಬಸ್ಟ.
ರೋಬಸ್ಟ. ಇದು ಈ ಕಡೆ?
ಅದು ಅರೇಬಿಕಾ ಮಿಡಲಲ್ಲಿ.
ಮಿಡ್ಲಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ತುಂಬಾ ಎಲೆಗಳು ದಪ್ಪ ಇದಾವೆ ನೋಡು, ಅವು ಅರೇಬಿಕಾ ಅಂತೆ. ಈ ನಮ್ಮ ಪಕ್ಕದಲ್ಲಿ ಇವೆಲ್ಲ ಕೆಂಪು ಕಲರ್.
ఓహో, ఇది వేరు ఇది వేరే రకము.
ಹೈಟು ತುಂಬಾ ಹೈಟ್ ಇರೋವು ರೋಬಸ್ಟು.
రోబస్టో. ఇదెల్లా రోబస్టో అంట, ఇదంతా అరబికా. దీంట్లోనే రెండు రకాలు.
ఓకే, రోబస్టానో అరబికానో. ఇది
ఇప్పుడు నువ్వు యాది కాఫీ బిజినెస్ చేయాలనుకుంటున్నావు?
నేనా? యాదో ఒకటి చేస్తాం అనుకోని ప్లాన్ వేస్తా ఉన్నాను. చేస్తే మాత్రము
అరబిక్ చేస్తావా?
యాವ್ದైనా ఓకే. కాఫీ సీడ్స్ నేనే ఎత్తుకొని పోయి నేనే దాన్ని రోస్ట్ చేసి ఎండబెట్టి కాఫీ పొడి కొట్టి అమ్ముదాం న్యాచురల్గా అని ప్లాన్ వేస్తా ఉన్నా. మిషన్ కొనాలా దానికి.
జాబ్ ఏం చేస్తావు మళ్ళా?
జాబా? జాబు చేసుకొని చేస్తాను.
అది చేస్తావు, ఇది చేస్తావా?
అవును.
వడైన పార్ట్నర్గా అన్నా పిలుచుకో.
నువ్వే వచ్చే గురు పార్ట్నర్.
నేనే రాలా?
చేస్తాము. చేసి ఏమో ఒకటి చేస్తాము. వడైన పార్ట్నర్గా పిలుచుకుంటే ఇంక అక్కడ కాఫీ అని తాగుతా ఉంటాడు.
కాఫీ తాక్కుంటుంటాడా?
ఇంక బిజినెస్ యాడ్ చేస్తాడు.
ಸಿಲ್ವರ್ ಮರ.
సిల్వర్ మర, సిల్వర్ మాన్ ఇది.
ఇది సిల్వర్ మాన్ అంట పో యాదో.
ఇదా గురు?
సిల్వర్ మాన్ అంటే?
ఇది ತಾನೇ?
ಅದೇ ಅದೇ.
ఏ, ఇది సిల్వర్ మాను, ఇది ఇది.
సిల్వర్ కారుతుంది దానికి. సిల్వర్ కోటింగ్ అంట పో, సిల్వర్.
అదే మాను.
సిల్వర్ మానే అది. ఇది ఫ్రెండ్స్, కర్ణాటకలో మనం ఈరోజు ఉన్నాము.
బాగుంది. ఇది.
ಹುರುಳಿಕಾಯಿ, ಹುರುಳಿಕಾಯಿ.
ఆహా, ఇదా?
ಏನಂತಾರೆ?
అదే.
ಅಲ್ಲಿ ಮೇಲೆ.
ಹೇಳಿ ಹೇಳಿ.
ఏదది?
ಹುರುಳಿಕಾಯಿ.
ఏలక్కాయ.
ఏ యాలక్కాయ కాదు, ఎల్ల గురు, ఇర్లికాయ కాయల్లే.
ఏ ఏలక్కాయ లేరా?
ಅಲ್ಲೇ.
ఏ ఏలక్కాయ కాదు.
ఆ?
ತಲೆಗಿತ್ಕ ಗುರು, ಇರು.
ಅಲ್ಲೇ ಕಿತ್ಕೊಳ್ಳಿ. ಹುಷಾರು, ಮುಳ್ಳೈತೆ, ಮುಳ್ಳಿರುತ್ತೆ.
స్మెల్ పట్టు.
నిమ్మకాయ రా, నిమ్మకాయ స్మెల్ వస్తుంది.
ಅದೇ.
అది కాయ అంతలా ఉంది.
Lemon, lemon tree.
కాయ అంతలా ఉంది.
ఓహోహో.
ఇంతలా ఉంది కాయ.
Okay, okay.
అదే.
ಅದು ನಾವು ಹಿರಳಿಕಾಯಿ.
అర్థమైనా? ఏಳಿకాయ అనేది దాన్ని.
ಲೆಮನ್.
ఫ్రెండ్స్, ఆడ కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు.
అది ఇది చేసిండ్రి. ఏం చెప్పు, పిక్కలు చేయండ్రి.
చెప్పురా.
వాళ్ళ ఇంట్లో అమృత చేయండ్రి, తింటిమి. ఊరగాయ, ఊరగాయ.
భలే ఉంది కదా గురు.
సూపర్గా ఉండే. అది ఆవిడకి అమటేకాయ అనేసి ఇంకొక ఊరగాయ.
సేమ్ నిమ్మకాయ, నిమ్మకాయ స్మెల్ వస్తుంది, కానీ నిమ్మకాయ కాదు అది. పెద్ద హైబ్రిడ్ ఏమో.
నిమ్మకాయ కాదు. ఏళికాయ అంటాము.
ఏలికాయ అంట. నేను ఎలక్కాయ అనుకున్నా ఫ్రెండ్స్.
ఎలక్కాయ కాదు, ఏళికాయ. దాన్ని ఇంకొకటి చేయొచ్చు. ఏం తెలిసిన, దాన్ని పీక్కొని హాఫ్ కట్ చేయండి, అర్ధంకి కట్ చేసి జీలకర్ర తెలిసిందానే, జీలకర్ర కొంచెం ఉప్పు వేసి దాన్ని బాగా దంచి పొడి చేసి, ఆ పొడిని ఎత్తి దాంట్లో కూరండ, దానిపైన చల్లి ఒక కడ్డ ఎత్తుకొని బాగా కూరి రెండు పీసులకిను నైటు ఇంటి పైన పెట్టేయండ. పొద్దునే ఎత్తుకొని దాంట్లో రసం పిండి తాగితే మీకు గ్యాస్ట్రిక్ ఉన్నా, ఇంకొకటి ఏమన్నా ఆకలి కాక ఉండేది, లేకపోతే కడుపు ఉబ్బరం వచ్చేది, ఏమన్నా ఉన్ని పోయిస్తుంది. బాగా ఆకలి అవుతుంది, బాగా ఫుడ్ తినొచ్చు.
అవును.
నిద్ర బాగా వస్తుంది. చిట్కా.
చిట్కా అంటది.
ఇది ఒక మంచి చిట్కా. ప్రయోగం చేయండి. కానీ అట్లా కాయలు చిక్కేది రేరు, చిక్కితే ట్రై చేయండి. ಹೆಂಗುರು?
ఇదంతా
ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి ఎర్రగా.
30 ಇರುತ್ತೆ.
What you want?
ಕಾಸಿಂటే పీకరా అండి అన్న.
ನೋಡ್ಬೇಕಾ?
ನೋಡ್ವಿ, ತಗೊಂಡು ತಿನ್ನೋಕೆ.
ಬಾಳೆಹಣ್ಣು ಬಿಟ್ಟು ಬನ್ನಿ ಹೋಗೋಣ, ಅದಕ್ಕೇನು.
ನಮ್ದೇ ತೋಟ. ಏನಂತೆ?
ಬಾಳೆಹಣ್ಣುರಾ?
ಬಾಳೆಹಣ್ಣು ಎಲ್ಲ ಐತೆ ಅಲ್ಲಿ, ಗಿಡನೂ ಇಲ್ಲ.
వానికి ఒకటికే భయం అంట.
ಅದ್ರಲ್ಲಿ.
ಹಾ.
ಇನ್ನೂ ಬಿಟ್ಟಿಲ್ಲ.
ఇంకా గెలే లేదురా అది.
ಸರಿ ಮಚ್ಚ.
ఎట్లా మచ్చా నువ్వు ఇట్లయితే? బోర్వెల్ బా వెల్ల?
Borewell, borewell.
Water.
Borewell.
ಎಲ್ಲಿದೆ ರೀ ಬೋರ್ವೆಲ್?
ಅಲ್ಲಿ ಮೇಲ್ಗಡೆ ಇನ್ನೊಂದು ತೋಟ.
ನೀರು ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ ಗುರು. ಓ, ವರ್ಷ ಮಳೆ ಬರ್ತಾ ಇದು ಎವ್ರಿ ಡೇ.
ಮಳೆ ಬರುತ್ತಾ ಗುರು?
ಮಳೆ ಬರ್ತು.
ಸಮ್ಮರಲ್ಲಿ ಹಾಕ್ಲೇಬೇಕು ನೀರು.
ಆ?
ಸಮ್ಮರಲ್ಲಿ
ಸಮ್ಮರ್, ಸಮ್ಮರಲ್ಲಿ నీళ్ళు పెట్టనే పెట్టాలంట గురు దీనికి.
ಅವು లేకపోతే వాళ్ళు
వింటರಲ್ಲಿ?
ಅವಾಗೇನು ಬೇಡ.
ಬೇಡ.
ಅವಶ್ಯಕತೆ ಇದ್ದಾಗ ಹಾಕ್ಬೇಕು.
కల్టివేటర్ గురు.
ಹೋಗುತ್ತೆ. ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಅಲ್ಲಿವರೆಗೂ ಹೋಗುತ್ತೆ.
ಪಾಪ, ಎಷ್ಟು ಬೇಕೋ ಸುತ್ತಬೋದು ಗುರು. ತೋಟ ಎಷ್ಟು ಸುತ್ತಿದ್ರು ಮುಗಿಯಲ್ಲ. ಏನಂತೀಯ? ಚಪ್ಪಲಿ ಎಲ್ಲ ನೀರಲ್ಲಿ ಓಡಾಡಿ ಹೊಸಾದು ಆಗ್ಬಿಡೈತೆ. ಹಾಂ, ಚಪ್ಪಲಿ ಹಳೇದು ಅನ್ಕೊಂಡಿದ್ದೆ ನಾನು, ಹೊಸ ಚಪ್ಪಲಿ ತಗೊಂಡೆ ಅಂತ ಹುಡುಕ್ತಾ ಇದ್ದೀನಿ ಇವಾಗ.